నాగార్జున గారు ముందే చెప్పారు, ఈసారి సీజన్ సెవెన్ వచ్చేసి ఉల్టా పుల్టా అని. సో దానికి తగ్గట్టే ఉంది. బిగ్ బాస్లో కూడా అంత ట్విస్ట్ లేదు, కానీ బయటకు వచ్చినాక అంత పెద్ద ట్విస్ట్ అనమాట. అది కేసు వచ్చేసి దీన్ని రెండు రకాలు చూసుకోవచ్చు. ఒకటి, మనం స్టేషన్కి వెళ్ళి అంటే ఫోన్ చేస్తే మనం స్టేషన్కి వెళ్తే ఆ కేసు వేరే విధంగా ఉంటుంది. పోలీసులు ఇంటికి వచ్చి తీసుకెళ్తే అది వేరేగా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మొత్తం యూట్యూబ్ అంతా కూడా పల్లవి ప్రశాంత్ గురించే బాగా సోషల్ మీడియా మొత్తం ట్రెండ్ అవుతూ ఉంది. So Bigg Boss seven winner వచ్చేసి అరెస్ట్ అని చెప్పేసి, ఇది బిగ్ బాస్కి మచ్చని కాదు, ఇంకా బిగ్ బాస్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. అతను చేసిన తప్పు ఏమన్నా ఉందా అంటే ఉండొచ్చు, లేకపోతే పోలీసులు ఎందుకు వస్తారు? ఒకసారి ఆలోచించుకోండి. ఏదో ఉంటుంది. తన ఇంటికి వెళ్ళేంత వరకు కూడా కొంచెం వీడియోస్ అయితే వస్తున్నాయి, రోడ్ల మీద చిందులేయటం కానీ అవన్నీ కూడా ప్రతి లాస్ట్ సీజన్ కూడా అట్లాగే చేసినారు చాలా వరకు కూడా. బట్ ఈసారి ఏంటంటే ఆమె ఎవరు, ఆమె కవిత, కవితనా ఎవరు, కవిత కాదబ్బా, గీతు, గీతు కూడా కేసు పెట్టింది అనమాట. ఇది పెద్ద ట్విస్ట్ అనమాట. మరి ఆమె ఎందుకు కేసు పెట్టిందో, పాపం ఆమె కారు కూడా పగలగొట్టేశారని చెప్పేసి. సరే ఆమె కూడా అదే రూట్లో వెళ్తుంది కదా, పాపం బిగ్ బాస్ అప్పుడే అందరూ బయటకు వచ్చారు, బయట అంతా కూడా హడావిడిగా ఉంటుందని ఆమెకు తెలుసు. ఆమె చెప్పింది మా తమ్ముని పెట్టుకున్నా అని చెప్పేసి. సర్లే ఏదైతే మొత్తానికి ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్ మాత్రం అందరికి కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చింది, గుర్తుండిపోయేటట్టుగా. యాక్చువల్గా అందరూ ముందే అనుకున్నారు బిగ్ బాస్ సీజన్ సిక్స్ వచ్చేసి అట్టర్ ఫ్లాప్ అయింది, సో బిగ్ బాస్ సెవెన్ కూడా అట్లా ఉంటుంది అనుకున్నారు, ఎందుకంటే వరల్డ్ కప్ ఉంది కదా. సో ముందుగానే అన్ని ఊహించినవి అనమాట ఇవన్నీ కూడా. మేబీ ఇది కూడా ఒక యాక్టింగ్ అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది అయితే అనుకుంటున్నారు, కొంతమంది అయితే లేదు ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందని చెప్పేసి అయితే సెలబ్రిటీస్ చెప్తా ఉన్నారు అనమాట. సో ఎప్పుడు అంతే, ఇప్పుడు కాదు, ప్రతిసారి Bigg Boss season seven season సెవెన్లే కాదు ఎప్పుడైనా సరే ఫైనల్ విన్నర్ ఎవరైతే ఉన్నారో తను బయటకు వచ్చినప్పుడు ఈ హడావిడి ఉంటుంది, లేకుండా ఏం లేదు. ఇంతవరకు సిక్స్ అంతే, సిక్స్ ఎపిసోడ్స్ జరిగింది, ఇప్పుడు సెవెన్ కూడా జరిగింది కాబట్టి ఇది ఆటోమేటిక్గా ఎక్స్పెక్ట్ చేసింది, అందుకే అందరూ ఎగబడతా ఉంటారు. బట్ ఇది మాత్రం ఊహించలేం మనం, ఎందుకంటే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం అన్న ఇది వచ్చిందంటే ఇంకేం చేయలేం అనమాట. దానికి చాలా సెక్షన్స్ ఉంటాయి, ప్లస్ ఏంటంటే ఫైన్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ ప్రశాంత్ కూడా చెప్పినారని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు, అతను వేరే రూట్లో వెళ్ళమని చెప్పేసి. బట్ అతను వేరే రూట్లోకి వెళ్ళి కూడా మళ్ళీ అదే జనాలు ఏడున్నారు అక్కడికి వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ అయితే అయితే చేశాడని చెప్పేసి అయితే వార్తలు. బట్ ఫైనల్గా అయితే పల్లవి ప్రశాంత్ జైలుకి వెళ్ళటం అనేది ఊహించలేదు అనమాట. ఎందుకంటే ఎవరైనా సరే విన్ అయిన తర్వాత ఒక టూ are three days కొంచెం బిజీగా ఉంటుంది, యూట్యూబర్స్ అంతా ఎగబడతా ఉంటారు. ఆ మూమెంట్లో జరగటం యూట్యూబర్స్ ఇంకా పండుగ అయిపోయింది అందరికి కూడా. ఎవరికైనా కావాల్సింది వ్యూస్ కోసమే, ఏమీ లేదు, అంతా వ్యూసే. లాస్ట్కి వచ్చేళ్ళకి ఏమి ఉండదు అనమాట. చట్టం తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఒక మీటింగ్ పెట్టాలన్నా కూడా పర్మిషన్ తీసుకోవాలా, ఒక వన్ డేకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కట్టి పర్మిషన్ తీసుకుంటారు ఎక్కడైనా సరే. బట్ అతనికి అంత నాలెడ్జ్ లేదు, బట్ పాపం ఏం చేయలేము మనం. పద్నాలుగు రోజులు రిమాండ్ ఏదో విధించినట్టున్నారు. ఈ కేసు పూర్వ పూర్వ పరాలు పరిశీలించిన తర్వాత ఇంకా జడ్జి గారు ఏం చెప్తారో దాని ప్రకారం నడుచుకోవడం తప్పితే ఇంకా ఎవ్వరు ఏం చేయలేరు. మేబీ బెయిల్ అనేది ఉండదు ఫోర్టీన్ డేస్ వరకు. ఫోర్టీన్ డేస్ తర్వాత బెయిల్ అయితే రావచ్చు. సో కేసు వచ్చేసి న్యూసెన్స్ కేసే ఉంటుంది. ప్లస్ ఏంటంటే అక్కడ ఉన్న మూకలు అంటే ఉంటారు కదా జనాలు, మనకు ఫ్యాన్స్ అని చెప్పేసి వస్తుంటారు కదా. సో వాళ్ళు చేసిన పని, ఎందుకంటే ఇది ఆయన ఉన్నాడు కాబట్టి వచ్చారు అక్కడికి. అదే టైంలో అమర్దీప్ కూడా అదే రూట్లో వెళ్ళటం, అతని కారు పగలగొట్టడం, అదే రూట్లో బస్సులు ఉండటము, చాలా రచ్చరచ్చ అయిపోయింది అనమాట జూబ్లీ హిల్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ అనేది ఇంకా చెప్పాలంటే రిచ్ పీపుల్స్ ఉంటుంది మొత్తం, మీ అందరికి తెలుసు, బాగా రిచ్ కిడ్స్ అనమాట. రిచ్ కిడ్స్ అందరూ కూడా చాలా హర్ట్ అవుతారు వాళ్ళు న్యూసెన్స్ ఉంటే. సో ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళు ఏమైనా స్టెప్ తీసుకొని పల్లవి ప్రశాంత్ కోసం ఏమైనా హెల్ప్ చేస్తారా, లేదు నాగార్జున గారు ఏమైనా హెల్ప్ చేస్తారా, లేదు ఈ రివ్యూలు చెప్తారు చూడు వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా, ఎవ్వరేమి హెల్ప్ అయితే చేయరు. సో పల్లవి ప్రశాంత్కి పల్లవి ప్రశాంతే తన హెల్ప్ తనే చేసుకోవాలా, తన జీవితాన్ని తనే నిలబెట్టుకోవాలా. ఎందుకంటే టైం బాగలేకపోతే అరటిపండు తిన్నా కూడా పళ్ళు ఇరిగిపోతాయని చెప్పేసి ఒక సామెత ఉంది. చిన్నప్పుడు అందరూ ఇన్నే ఉంటారు కదా, ఆ సామెతే ఇక్కడ. పాపం ఆ పల్లవి ప్రశాంత్ ఇంకా మనం ఏం చేసేది లేదు, పల్లవి ప్రశాంత్కి సంతాపం తెలియజేయాల్సి వస్తుంది. ఇన్ని రోజులు బిగ్ బాస్ చూసాం కదా, లోపలంతా రచ్చ రంబోలా గందరగోళం చేసి రైతు బిడ్డని మళ్ళీ వస్తాను తగ్గేదే లేదని చెప్పేసి అట్లా ఉన్నాడు. పాపం ఒక్కసారిగా అట్లాగ అయిపోయాడు. చూద్దాం అతనికి ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ప్లస్ ఏంటి అని చెప్పేసి తన జీవితం నుంచి ఎలా ఉండబోతుందని చెప్పేసి. మేబీ ప్రైజ్ మనీ కూడా అందుకున్నట్లేడు, కొంచెం వచ్చిన మనీ కూడా ఇట్టే వెళ్ళిపోయేటట్టున్నాయి. ఎందుకంటే ఒక్కసారిగా ఫైన్ వేశారు. సరే చూద్దాం ఏం ఫైన్ వేస్తారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అయింది కదా, ఆ ధ్వంసానికి ఫైన్ అయితే కట్టాలని చెప్పేసి అంటే ఎంతవరకు కట్టగలడు, అద్దాలు పగిలిని. ప్లస్ ఏంటంటే ఆ రోజు ప్యాసింజర్స్ కోసం ఆ బస్సులు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ రోజు లాసెస్ కూడా తను భర్తీ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా ఆ ప్రభుత్వ ఆస్తులనే కాదు ఇంకొంచెం లిటిగేషన్స్ అనమాట. యాక్చువల్గా అక్కడ డిఎస్పి స్థాయి వ్యక్తి ఉండి చెప్పినా కూడా పల్లవి ప్రశాంత్ ఎన్నుకోలేదు. ఎందుకంటే పక్కన ఉన్న వాళ్ళు అతను ఎవరు కారు ఎక్కాడో, పాపం అతను ఏ రూట్లో తీసుకొచ్చాడో, జనాలంతా ఆడున్నారు నీ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి తీసుకొచ్చాడో మరి పాపం తెలియదు. కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ మనకైతే తెలియదు. బట్ తెలుసుకోవడానికైతే ఇప్పుడు మొత్తం యూట్యూబ్లో వచ్చేస్తా ఉంది కదా, నిజంగానే కారు అంతా పగల కొడతారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది దాంట్లో, ఆ కారు పగల కొడుతున్నారు. ఎదోలే నిజంగానే ఎదోలనే కాదు, ఫ్యాన్స్ అట్లా ఉంటారబ్బా, ఫ్యాన్స్ అనేవాళ్ళు అలాగే ఉంటారు, ఆనందం వెర్రి ఆనందం అంతే అది. ఎందుకంటే ఫైనల్గా అమర్దీప్కి అండ్ పల్లవి ప్రశాంత్కే కదా ఫైనల్. అంటే ఒక రన్నర్ అయ్యారు, ఒక రన్నర్ అవుతారు, అంతే. ఎంతమంది ఉన్నా కానీ ఒకడే రన్నర్ ఉంటాడు, కానీ ఇద్దరు ముగ్గురు రన్నర్ అయితే ఉండరు కదా, చా ఇద్దరు ముగ్గురు విన్నర్ అయితే ఉండరు కదా. ఎంతమంది, సారీ అండి, ఎంతమంది పార్టిసిపేట్ చేసినా కూడా ఒక పోటీలో లాస్ట్కి ఒకరే గెలిచేది. సో అది తెలుసుకోవాలా, ఏంటంటే రైతు బిడ్డ అని చెప్పేసి తను వైరల్గా ఉండడం ముందే మంచిగా, అంతే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాడు. అది మేబీ అతనికి బాగా ఎఫెక్ట్ అయ్యింది. ఇదొకటే కాదు, యూట్యూబర్స్ చాలామంది కూడా అరెస్ట్లు అయ్యి జైలుకి వెళ్ళేసి వస్తూ ఉన్నారు. లాస్ట్ టైం చూసారంటే వైజాగ్, ఇప్పుడు చూసారంటే పల్లవి ప్రశాంత్. ఇట్లాగ ప్రతి ప్రతి ఒక్క యూట్యూబర్ అనటం లేదు, కొంతమంది ఉన్నారు ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు యూట్యూబర్స్ కూడా. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫారం మాత్రమే, అదే లైఫ్ అని చెప్పేసి చాలామంది కూడా ఉన్నారు. చూస్తూ ఉంటాం, ఇల్లులు కట్టేసామని, కార్లు కొనేసామని అది పెడతా ఉంటారనమాట. ఏమైనా సరే సోషల్ మీడియా అన్న తర్వాత ట్రెండ్ అవుతూ ట్రెండ్ అయ్యారంటే దాని కథే వేరబ్బా. కానీ నాగార్జున చెప్పింది మాత్రం నిజమే అయింది. ఈ సీజన్ సెవెన్ మాత్రం ఉల్టా పుల్టా ఉంటుందని చెప్పేసి. మొత్తానికి అయితే ఒక కామన్ మ్యాన్ కలవటం ఒక ఆనందమే. కానీ అదే ప్రైజ్ మనీ కూడా చూసాం మేడం, ముప్పై ఐదు లక్షలు, ఒక కారు ప్లస్ ఇంకా చాలా వచ్చినట్టున్నాయి. బట్ అవన్నీ కూడా జాగ్రత్త చేసుకుంటే పోయి ఉండేది. మంచి మంచి స్టేట్మెంట్లు ఇచ్చాడు పల్లవి ప్రశాంత్. బట్ ఎందుకు ఇట్లా అయిపోయాడు పాప, అతనికి కూడా తెలిసి ఉంటుందేమో ఇట్లా అవుతుందని చెప్పేసి. ఫ్రెండ్స్ అయిపోయింది. సో ఆఫ్టర్ ఫోర్టీన్ డేస్ వరకు సోషల్ మీడియా మొత్తం గలగలఆడిపోబోతుంది. సో చూద్దాం ఎంతవరకు ఏంటి అని చెప్పేసి. మీ raju vanimalli. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఒక్కరోజైనా చూద్దాం మన వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతుందని చెప్పేసి. మన వీడియోస్ అంతవరకు రీచ్ కాలేదు, బట్ ఈసారి రీచ్ అవుద్ది, ఎందుకంటే అదంతే పల్లవి ప్రశాంత్ మహిమ.